వరంగల్ నగరం ముప్పై ఆరవ డివిజన్కు చెందిన ఎల్ శ్రీనివాస్ గత కొంతకాలంగా పేద ప్రజలకు సామాజిక సేవ కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారు. పేదరికం నుంచి వచ్చిన తాను అంచెలంచెలుగా ఎదిగి తాను సంపాదించిన దాంట్లో కొంత డబ్బును పేదల కోసం ఖర్చు చేయాలనే ఆలోచనతో సామాజిక సేవ కార్యక్రమాలు చేపడుతున్నానంటున్న శ్రీనివాస్ స్టార్ నైన్ వరంగల్ ప్రతినిధితో ముఖాముఖి.
సార్, ఇప్పుడు మీరు పేదలకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఉదాహరణ తీసుకున్నట్లయితే పెళ్ళికి మీ వంతు సహాయం చేస్తున్నారు, నెల నెల రేషన్ ఇస్తున్నారు, రంజాన్ పండుగకు వచ్చేసి ముస్లింలకు సహాయం చేస్తున్నారు, ఇలా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు కదా.
అవును అవును
మరి ఇప్పటివరకు ఇన్ని కార్యక్రమాలు చేస్తారు కదా, మీరు రాజకీయమైనటువంటి రాజకీయంగా ఎందుకు మీరు ఇంతవరకు ఎదగ పదవులు ఆశించలేదు, ఎందుకు పదవులు చేయలేకపోయారు, మరి రాజకీయాలకు ఎందుకు లేకపో పోలేకపోయారు?
ఓకే ఓకే రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయం లేకపోవడం కాదు. గత ముప్పై సంవత్సరాల నుంచి కొండ దంపతుల ఆశీస్సులతోని కొండా సురేఖ గారు ఎంపీపీగా నిలిచినప్పటి నుంచి కూడా నేను రాజకీయంలో ఉన్నా. థర్టీ ఇయర్స్ నేను రాజకీయంలో ఉండి, కాకపోతే రాజకీయంలో మీరు అన్నారు కదా మీకు ఎందుకు ఇంకా పదవులు రాలేదు, ఏం చేస్తలేరు అని చెప్పారు. నాకు పదవులు వచ్చినాయి, కాకపోతే గతంలో రెండుసార్లు కార్పొరేటర్గా నిల్చోని చెప్పేసి కొండా దంపతులు చెప్పడం జరిగినది. కాకపోతే మన దురదృష్టానికి ఏంటంటే రెండుసార్లు రిజర్వేషన్ అయిన సందర్భంగా, లేడీస్ రిజర్వేషన్ అయిన సందర్భంగా నాకు మా ఫ్యామిలీలో కొద్దిగా మాకు వద్దురా రాజకీయం అని చెప్పి మా కుటుంబంలో చెప్తే నేను దాన్ని తిరస్కరించిన. కాకపోతే ఇప్పుడు మాత్రం ఆ రాజకీయాలు రోజు రోజు చూస్తుంటే మనము పెరుగుతూనే సోషల్ మీడియా కానీ ఇంకా దాని సమీకరణలు పెరుగుతున్నాయి. ఈసారి మాత్రం అవకాశం వస్తే మాత్రం లేడీస్ రిజర్వేషన్ కానీ జెంట్స్ కానీ కొండ దంపతుల ఆశీస్సులతోనే ఏమైనా అవకాశం వస్తే ఈసారి కార్పొరేట్ చేయడానికి సిద్ధపడతా, నేను లైన్లో ఉంటా.
సార్, ఇప్పుడు మీరు గత ముప్పై సంవత్సరాల బట్టి ప్రజాసేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా కొండా మురళి దంపతులతోటి మీరు వెన్నంటి ఉన్నారు.
అవును
మరి ఇప్పటి వరకు మీరు వారి నుంచి ఎటువంటి పదవులు మీరు పొందలేదా? మరి ఇక ముందు ఏమైనా అవకాశం ఉంది? ఎందుకంటే వాళ్ళు క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీరు వెన్నంటి ఉన్నారు.
అవును
మరి మీరు వారు ఏమైనా ప్రత్యేకంగా మిమ్మల్ని గుర్తించారా? మీకు ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా? అంటే ఎలక్షన్స్ అనేవి జనరల్గా వస్తుంటాయి, కార్పొరేట్ నిలబడుతుంటాయి, కానీ ఎటువంటి పోటీ లేకుండా నామినేటెడ్ పదవులు వస్తుంటాయి జనరల్గా.
పోతుంటాయి. అవును అవును అవును.
మరి మీరు ముప్పై సంవత్సరాలు బట్టి సార్ వాళ్ళు వెంబడి ఉంటున్నారు కాబట్టి మీకేమైనా అటువంటి పదవులు ఇచ్చే అవకాశం ఉందా?
అటువంటి పదవులు ఇస్తారని ఆశిస్తాం. ఎందుకంటే కష్టపడే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో ఇవాళ కాకుండా రేపైనా ఒక గుర్తింపు ఉంటుందనే సంగతి చాలామంది తెలుసు. కాకపోతే ఏంటంటే నేను మొన్న ఎలక్షన్స్ అయినాక కూడా నేను కొండ దంపతులను కలవడం జరిగింది. వారు కూడా చెప్పారు, ఎవరు ఏంది నాకు తెలుసును, ఈసారి నేను నా గుండెలో పెట్టి చూసుకుంటా, నేను గతంలో కాకుండా నేను ఈసారి ఏ విధంగా ఎవరికి చేయాలనో నాతో ఉన్న వాళ్ళకు, పార్టీకి కష్టపడ్డ వాళ్ళకు, నా వెంబడి వెన్నంటి ఉన్న వాళ్ళకు మాత్రం న్యాయం చేస్తా, మీరు అధైర్యపడకండి, నేను తప్పకుండా మీకు న్యాయం చేస్తా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అందుకొరకే మేము కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గతంలో కొండా దంపతులు trs కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్కి వచ్చినప్పుడు మేము టీఆర్ఎస్లో ఉన్నాం. మళ్ళీ అతను కాంగ్రెస్లోకి వచ్చుతుంటే కాంగ్రెస్లో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అనేది ఫస్ట్ నుంచి మా తాత నుంచి మా నాన్న నుంచి మొదలు పెడితే మీ అందరం మా కుటుంబం కూడా కాంగ్రెస్ కుటుంబం కాబట్టి అందులో మా అదృష్టం కొద్దీ కూడా కొండా దంపతులు కూడా మన ఈస్ట్ నియోజకవర్గంలో ఉండడం, ఈస్ట్ నియోజకవర్గంలో మేము కూడా ఉండడం కూడా మాకు అందరికీ కూడా వాస్తవంగా అదృష్టం కలిసి వచ్చింది. మేము కూడా కొండా దంపతుల ఆజ్ఞ మేరకే వారు ఏ పని చేయమంటే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
కొండా దంపతుల వెనంటి వీరు ఉంటున్నారు.
అవును
ప్రతి ఒక్క అంశంలో కానీ ప్రతి ఒక్క క్లిష్టమైన పరిస్థితిలో కానీ వాళ్ళు రాజకీయం మారినప్పుడు మారుతున్నారు, వాళ్ళు క్లిష్ట క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు పట్టుకొని ఉంటున్నారు తప్ప వేరే దాంట్లో ఎవరితోటి పోవట్లేదు కదా.
అవును అవును
మరి ఇంత చేస్తున్నారు కదా, మరి ఇప్పుడు మీరు మీరు నిర్వహిస్తున్నటువంటి గార్డెన్ ఏదైందో సుస్మిత గార్డెన్ పెట్టారు కారణం మరి ఏమై ఉంటుంది?
అవును.
ఆ పేరు పెట్టుకోవడానికి కారణం ఏంటిది? అంటే వాళ్ళ బిడ్డ పేరు మీరు పెట్టుకోవడానికి కారణం ఏంటిది? అంటే మీరు వాళ్ళదే ఈ ఫంక్షన్ హాల్, లేకపోతే మీరే స్వతహాగా పెట్టుకున్నారా? అసలు ఆ పేరు పెట్టుకోవడానికి కారణం ఏంటి?
మంచికి వచ్చినాయి. చాలామంది కూడా ప్రజలకు అపోహలు ఉండే. నేను ఈ ఫంక్షన్ హాల్ పెట్టి ఆరు సంవత్సరాలు అయింది. ఈ ఆరు సంవత్సరాల క్రితం ఓపెన్ చేసినప్పుడు కూడా ఇక్కడ కొండా దంపతులు, కొండా సురేఖ గారు ఎమ్మెల్యే, చాలామంది అనుకున్నారు ఎల్ శ్రీనివాస్ అనే వ్యక్తి కొండా మురళి దగ్గర ముప్పై సంవత్సరాలు కాబట్టి వాళ్ళ బిడ్డ పేరు పెట్టుకొని ఈ ఫంక్షన్ నడుపుతున్నాడు అని ఒక కొంతమంది అనుకున్నారు. ఇంకా కొంతమంది ఇది కొండా మురళిదే ఫంక్షన్ హాలు, కాకపోతే శ్రీనివాస్ మెయింటైన్ చేస్తున్నారని చెప్పి అన్నారు. కాకపోతే ఈ రెండు కావు, కొండా మురళి బిడ్డ సుష్మిత పాటిల్ ఏది ఉందో మా పాప పేరు కూడా సుష్మిత కాబట్టి ఈ రెండు పేర్లు షింక్ కావడం వల్ల ప్రజలందరూ కూడా ఇది కొండా మురళి బిడ్డ పేరు పెట్టుకున్నాను అని కొండా మురళి బిడ్డ పేరు నేను పెట్టుకోలేదు. నా బిడ్డ పేరు కూడా సుష్మిత కాబట్టే నేను ఆ విధంగా ఈ ఫంక్షన్ హాల్ పెట్టుకొని నడిపించుకుంటున్నా. అది విషయం.
గత ముప్పై సంవత్సరాలు బట్టి నిరుపేదలకు నిస్వార్థంగా సేవ చేస్తున్నారు కదా, మరి ఇప్పటివరకు మీకు ఏమైనటువంటి అవార్డులు కానీ ఏమైనా బిరుదులు కానీ ప్రశంసలు కానీ వచ్చాయా?
అవును
రెండోది వచ్చేసి మీరు ఇన్ని రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కొంత డబ్బు వెచ్చించాల్సి వస్తుంది కదా, మరి మీకు ఎవరైనా సాయం చేస్తున్నారా ఆర్థికంగా ఏమైనా, లేకపోతే మీరే స్వతహాగా చేస్తున్నారా?
అవును. ఓకే ఓకే, మంచి క్వశ్చన్. కాకపోతే నాకు గుర్తింపు అనేది నీ రాజకీయంగా ఈ సేవా కార్యక్రమాలు, రాజకీయం తోడు సేవా కార్యక్రమం చేస్తుంటే మీకు తెలిసలేదో కలెక్టర్ దమయంతి ఉండే ఓ పదిహేను సంవత్సరాల క్రితం. ఇన్ని సేవా కార్యక్రమం చేస్తున్నా అని చెప్పేసి కలెక్టర్ దమయంతి గారు నన్ను కలెక్టర్ ఆఫీస్కి పిలిపించేసి నన్ను సన్మానం చేయడం జరిగింది. అది నాకు ఆ రోజు గొప్ప అనుభూతి కలిగింది. అదేవిధంగా రాజకీయంగా అంటే రెండు వేల ఇరవై నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఇక్కడ నేను మన ముత్యాలమ్మ టెంపుల్ని ఒక హోమం చేయడం జరిగింది. ఆ హోమంలో చేసిన అనంతరం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. ఆ సందర్భంగా కొన్ని ఇంగ్లీష్ ఛానల్స్, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాల స్టేట్ ఛానల్స్లో వచ్చినందుకు ఆ వార్త చూసి రాజశేఖర రెడ్డి గారు నన్ను పిలిపించుకొని కూడా, అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి అధికారి నాకు అలాంటి సామాన్య కార్యకర్తను పిలిపించుకొని హైదరాబాద్ పిలిపించుకొని నన్ను సన్మానం చేయడం జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి పర్సనల్ సెక్రటరీ మన వరంగల్ నుంచి చేసిన కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి ఉండడం కూడా నాకు ఆ రోజు కూడా కొంత ఆనందమైంది. ఇంకో విషయం అన్నారు మీరు, ఇంత సేవా కార్యక్రమం చేస్తున్నది డబ్బుతో కూడుకున్న పని, మరి ఈ డబ్బు నీకు అంతగా నువ్వు ఎక్కడిది అని చెప్పి అంటారు, మీరు ఏమైనా ట్రస్ట్ మీదేగా తీసుకున్నారా అంటారు. కానీ ట్రస్ట్ పరంగా నేను తీసుకోవాల్సిన అవసరం లేదు. నాకు చాలామంది ఫ్రెండ్స్ చెప్పారు, కొంత మిత్రులు వాళ్ళు అన్నారు, నువ్వు ఒక ట్రస్ట్ ఓపెన్ చేస్తే దానికి డబ్బులు వస్తాయి, మీరు నువ్వు చేయొచ్చుగా అని చెప్పి అన్నారు. కానీ ట్రస్ట్ పెట్టేస్తే నా స్వలాభం గురించి చేయవలసి వస్తుంది. ఆ ఒక్క ఉద్దేశంతో నేను పది రూపాయలు సంపాదిస్తే రెండు రూపాయలు ఖర్చు పెట్టాలి, బీదలకు చేయాలనే ఉద్దేశంతో నేను ముప్పై సంవత్సరాల నుంచి ప్రజల సేవ చేస్తున్నాను తప్ప, ఈ ట్రస్ట్ పెడితే కొంతమంది అంటారు ట్రస్ట్ నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆయన చేస్తుండు అని చెప్పారు. కాబట్టి అటువంటిది నాకు ఇది లేదు. నాకు ఒకటేంటంటే నేను బీదరికంలో పుట్టినా బీదలకు సాయం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నా. భగవంతుడు మంచిగా ఉండి నా కాలరేఖ మంచిగా ఉండి నా బిజినెస్ మంచిగా ఉండి రోజు కూడా ఇలానే ఎవ్వరికి కూడా ఇది కాకుండా నా వంతు బీద వాళ్ళకు సాయం చేస్తా అని చెప్పి తెలియపరుస్తాను.
యొక్క నేపథ్యం చూసినా కూడా వాళ్ళు కూడా పేదలకు ఎక్కువగా సహాయ సహకారాలు అందిస్తుంటారు. ముఖ్యంగా ఆడపిల్లల పెళ్ళిళ్ళు కానీ చావులు కానీ ఏదైనా కూడా కార్యక్రమాలకు ధనిక పేద అటువంటి తేడా లేకుండా వాళ్ళ ఇళ్ళ పోయి వాళ్ళ సాయం చేస్తుంటారు కదా.
అవును అవును,
మరి ఆ కార్యక్రమాలు మీ మీద ఇంప్రెషన్ మీకు ఏమైనా ఆ ప్రభావం మీ మీద పడ్డదా? మరి మీరు కూడా సేవలు చేస్తున్నారు కదా.
అట్లేం లేదు. ఇంప్రెషన్ అంటే కొద్ది గొప్ప రాజకీయంగా అనుభవం ఉన్నప్పుడు వాళ్ళతో తిరిగినప్పుడు ఆ ఇంప్రెషన్ ఖచ్చితంగా కొద్ది కొద్దిగా ఉంటుంది. అట్లా అని చెప్పేసి టోటల్గా వాళ్ళ ఇంప్రెషనే కాదు, నేను కూడా బీదరికం నుంచి వచ్చిన కాబట్టి బీదలకు ఉండే ఏరియాలో మా ఏరియా మొత్తం స్లమ్ ఏరియా, బీదరికం ఉండే ఏరియా. రోజు కూలి పని చేస్తే కష్టపడుతుంది అని ఇంట్లో నడవని పరిస్థితుల్లో ఉండే ఏరియా కాబట్టి నాకు అంతో ఇంతో సహాయం చేయాలని చెప్పేసి అనిపించింది కాబట్టి నేను సహాయం చేస్తున్నా, అంతే తప్ప వాళ్ళ ఇంప్రెషన్ కాదు. వాళ్ళ ఇంప్రెషన్ కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఇంకో విషయం, నేను సహాయం చేయడానికి కూడా కారణం ఏంటంటే ఈ ఏరియాలో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటివరకు కూడా ఎవరైనా చనిపోతే నేను పోయి డబ్బులు ఇచ్చేసి అంత్యక్రియలు చేస్తా. ఆడపిల్ల పెళ్ళి అయితే గతంలో ఆరు వేలు ఇచ్చేది, ఇప్పుడు పదకొండు వేలు ఇస్తున్నట్టు. ఆ పెళ్ళికి ముందు రెండు రోజుల ముందు పోయి చేస్తా. చాలామంది ఏం చేస్తారంటే ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పదివేలు ఎక్స్పోజ్ చేసుకుంటారు. నాకు ఎక్స్పోజ్ చేసుకోవడానికి వీలు ఉండదు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం అనేది మన అంతరాత్మకు భగవంతుని తెలుసు తప్ప ఏదో పది రూపాయలు ఇచ్చి పదివేలు ఎక్స్పోజ్ చేసుకోవడం నాకు తెలియదు. ఎక్స్పోజ్ అనేది మామూలుగా ఎట్లా తెలుస్తూ ఉంటుంది, అదొకటి. ఇంకోటి అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం రంజాన్కు ముస్లింలకు ఇఫ్తార్ పార్టీ ఇస్తా.
అదొకటి. దాని తర్వాత ప్రతి నెల నలభై రెండు మందికి నిత్యావసర వస్తువులు ఇస్తాను, పదకొండు రకాల నిత్యావసరాలు ఇస్తాను. ఎందుకంటే నాకు అట్లా ఇవ్వాలనిపించింది, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటా కాబట్టి ఆ ఉద్దేశంగా చేస్తున్నా తప్ప వాళ్ళ ఇంప్రెషన్. అవును
ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయినాక, ఏర్పడినాక చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి రావు, ఇతర పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. మనం ముఖ్యంగా వరంగల్కి వచ్చేసి చూస్తే తూర్పులో కొంతమంది కార్పొరేటర్లు చేరుతున్నారు.
అవును
ఇప్పుడు వాళ్ళు కొత్త వాళ్ళు జాయిన్ జాయిన్ కావడం వల్ల మీకు రాజకీయంగా ఏమైనా ఇబ్బంది అవకాశం ఉంటుందా?
మాకు రాజకీయంగా ఇబ్బంది ఏముందండి. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కాకముందే ఒక ఆరు నెలల క్రితమే నేను దాకా ఒక పది మంది కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళేసేసి, కొండా సురేఖ తూర్పు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నిలిచి ఉంటుంది, మీరు రండి అన్న కార్పొరేటర్లు, మీరు రండి, మీకు విలువ ఉంటుందని చెప్పేసి ఒక ఆరు నెలల క్రితమే చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ ముందు ప్రతి ఒక్కరి దగ్గరికి చెప్తే వాళ్ళు సరైన కారణాలు లేకుండా వాళ్ళున్న ఆలోచనతోని వాళ్ళకున్న అనుభవంతోనూ వస్తే ఎట్లుంటుందని భయపడి రాలేదు తప్ప అందులో ముగ్గురు కార్పొరేటర్లు వచ్చిండ్రు. అందులో పేర్లు వద్దు కానీ ముగ్గురు కార్పొరేటర్లు వచ్చారు. వాళ్ళు వస్తే మాకేమో అవుతుంది అని చెప్పి అని ఏం లేదు. వాళ్ళు ఎందుకు వస్తారనేది పబ్లిక్ తెలుసు, సోషల్ మీడియా తెలుస్తుంది, కొండా దంపతులు తెలుసు. వాళ్ళు గత ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే చేసిన దురాక్రమణలు, ల్యాండ్ కబ్జాలు అవన్నీ చేసుకున్న దాంట్లో వీళ్ళ పాత్ర ఉన్నది కాబట్టి వీళ్ళ రేపు పొద్దుగాల మమ్మల్ని ఎక్కడ పరిచయం చేస్తారు అని చెప్పి భయానికి వీళ్ళు దాచుకున్నది దోచుకున్నది వాళ్ళు కాపాడుకోవడానికే వచ్చిర్రు తప్ప వీళ్ళ వాళ్ళ వచ్చేది లేదు, అరిగేలేదు. వీళ్ళు చెప్తే ఇద్దరు ఓట్లు వేసేటోళ్ళు లేరు. ఓ అట్లా అంటే మీరు అంటుర్రు వాళ్ళ వల్ల నష్టమా అంటే, గతంలో ఎలక్షన్స్ అప్పుడు వీళ్ళు లేకుంటే బ్రహ్మాండమైన మెజార్టీతో గెలలేదండి కొండా సురేఖ గారు. మరి వీళ్ళు వస్తే ఇంకా మైనస్ అవుతుంది, పబ్లిక్ అందరూ అంటారు, సోషల్ మీడియా కూయే కూస్తుంది, వాళ్ళు తీసుకోవద్దు అని చెప్పేసి. ఇవన్నీ చూసినా కానీ కొండా దంపతులు తెలుసు, ఎవరికి ఎప్పుడు ఏం న్యాయం చేయాలని తెలుసు. వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఏదో పార్టీ పరంగా అందరూ మంచిగా ఉండాలని చెప్పి తీసుకున్నారు తప్ప వాళ్ళ మీద ప్రేమ ఉన్నదని కాదు, వాళ్ళ మీద ప్రేమ లేని సంగతి కూడా అందరికీ.
సరే, ఇప్పుడు మీరు ఈ ఏరియాలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అవును,
అసలు మీ యొక్క కుటుంబ నేపథ్యం ఏంటి? అసలు మీరు ఈ సేవా కార్యక్రమాలు ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి?
ఓకే,
అవి కొంత వివరించగలరా?
తప్పకుండా. ఇంకోటి నమస్కారం. నేను సేవా కార్యక్రమంలో చేస్తున్న మీ ఇంటర్వ్యూ కావాలని చెప్పేసి స్టార్ నైన్ న్యూస్ వాళ్ళు మీరు నా దగ్గరకు వచ్చినందుకు ముఖ్యంగా మీకు ధన్యవాదాలు. ఒక విషయం, నేను సేవా కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, బీదరికం అంటే ఏందో నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా పుట్టింది ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి ఆ బీదరికం ఏదో తెలుసు కాబట్టి ఈరోజు నేను అంతో ఇంతో భగవంతు దయ వల్ల నాలుగు పైసలు సంపాదించి రెండు పైసలు ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ ప్రజలకు సేవ చేయాలని నిశ్చయించుకున్నా. అందులో భాగంగానే నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నా.
కుటుంబాన్ని మా కుటుంబం యొక్క పరిస్థితి ఏంటంటే పుప్పాల గుట్టలనే బై బర్త్ దాదాపుగా ఒక అరవై డెబ్బై సంవత్సరం నుంచి మా తాతగారు మా నాన్నగారు కూడా అంతా కుప్పాలో ఉండడం జరిగింది. నాకు ఒక అన్నయ్య, ఒక అక్క. మా కుటుంబం నిరుపేద కుటుంబం నుంచి వచ్చింది. అంచెలంచెలు ఎదిగి ఈరోజు ఈ సేవాకార్యం చేయడానికి నిర్ణయించుకున్నా. మాది ఇక్కడనే.